Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. మొత్తం నీతోనే ఉంటా, కాస్త నా సంగతి చూడు ముందు అని నెమ్మదిగా చెప్తూ రాధిక వెనక వచ్చి నిలబడతాడు. సరేనండి అని తలదించుకుని నెమ్మదిగా చెప్తుంది. ఆ ఒక్క మాటే చెప్పగలిగింది రాధిక. గౌరీ దగ్గరగా వచ్చి అలా మాట్లాడుతుంటే తన వెనుక నిలబడిన గౌరీ ప్రజెన్స్ ఫీలవుతూ దడదడలాడుతున్న గుండెతో వడివడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తం నాతోనే ఉంటారా? ఇప్పుడు చేసేదే తట్టుకోలేకపోతున్నాను, ఇక మొత్తం అంటే అసలు నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతున్న రాధికకి వెంటనే తండ్రి ఆలోచన మనసున మెదులుతుంది. ఆయన మాటలు పట్టించుకోవద్దు రాధి, నాన్న వచ్చే వరకు ఏదైనా, ఆ తర్వాత ఈ ఇంటికి ఆయనకి అసలు ఊరితోనే మాకు సంబంధం ఉండదు. ఆయన అలాగే అనుకుంటారు. నాన్న వచ్చే వరకు ఏదో ఒకటి అనుకొని అప్పటి వరకు మన పని మనం చేసుకుందాం. తన మనసుని సమాధానపరుచుకుంటూ రాధిక ముగ్గుచిప్ప తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. అప్పటికే శుభ్రం చేసి ఉన్న రాతి నేల తన కోసం ఎదురు చూస్తున్నట్లు అనిపిస్తుండగా ఫాస్ట్గా ముగ్గు పెట్టేస్తుంది. ముందు రోజే గౌరీ బట్టలన్నీ తీసుకొచ్చి ఐరన్ చేయించి ఉంచటం వల్ల ఈరోజు రెండుసార్లు ఆ గదిలోకి తిరిగే పని తప్పడంతో సిద్ధం చేసిన బట్టలు తీసుకుని నెమ్మదిగా గౌరీ గదిలోకి అడుగుపెడుతుంది. గదిలో ఎక్కడా గౌరీ జాడలేదు. అప్పటి వరకు మువ్వల సవ్వడి వినపడకుండా పిల్లిలా నెమ్మదిగా నడిచిన రాధిక మామూలుగా మారగా బట్టలు పెట్టేసి గౌరీకి కావలసినవి అన్నీ తీసి అక్కడే పెట్టేసి కిందకు వచ్చేస్తుంది. రాధికకి ఆ ఇంట్లో మనశ్శాంతినిచ్చే గది పూజ గది మాత్రమే. మిగతా ఇంటినంతా ప్రసన్న, కమల, మిగతా పనివాళ్లు శుభ్రం చేస్తూ పూజ గది మాత్రం తానే శుభ్రం చేసుకుంటుంది. గబగబా పూజగది శుభ్రం చేసి తిరిగి పైకి వెళ్లి స్నానం పూర్తి చేసుకుని వచ్చి దేవుడికి దీపం పెట్టి తండ్రి క్షేమం తలుస్తూ వేడుకుంటుంది. అంతా నేను చూసుకుంటా అని చెప్పాగా మిర్చి అని అంటున్న గౌరీ గొంతు చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటే టక్కున కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న దేవుణ్ణి దీనంగా చూస్తూ పొరపాటుకు క్షమించమని తడబడుతూ లెంపలేసుకుని హారతిచ్చి పూజ పూర్తి చేసుకుంటుంది. టిఫిన్కి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేస్తూనే కాగిన పాలు కలుపుకొని లక్ష్మి కోసం తీసుకువెళ్తుంది. అప్పటికే లక్ష్మి స్నానం చేసేసింది. చక్కగా ముస్తాబైన రూపం బాగున్న ఆ ముఖంలో నీరసం తేటతెల్లమవుతుంది. బయటికి రాబోతున్న లక్ష్మిని ఆపేసి చేతిలో పాలగ్లాస్ పెడుతుంది రాధిక. ఎటూ కదిలేది లేదు లక్ష్మి, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి. పాలు తాగి ఇక్కడే ఉండు, తర్వాత టిఫిన్ వస్తుంది. తినగానే మెడిసిన్స్ వేసుకో, సరేనా అంటూ లక్ష్మికి చేయవలసిన పనులు సూచిస్తుంది రాధిక.
అదేటోదినా, నేను రాకపోతే మరి పని అంటూ లక్ష్మి గాబరా పడుతుంది. తాను లేకపోతే పనంతా రాధిక నెత్తిమీద వేసుకుంటుంది అన్న ఆలోచన లక్ష్మీది. మరేం పర్వాలేదు లక్ష్మి, ఇంట్లో పని ఎంత ఉంటుంది నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం మూడో నెల కంప్లీట్ అయ్యే వరకు పూర్తిగా రెస్ట్ తీసుకో. అప్పుడే బేబీ చాలా హెల్దీగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు కదిలినా చిన్న చిన్న పనులు చేసినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్పటి వరకు మాత్రం పూర్తిగా నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. నేను చెప్పేది వింటావు కదా అని ఆంక్షలు పెడుతూనే లక్ష్మికి పూర్తిగా విశ్రాంతినివ్వాలని ప్రయత్నిస్తుంది. ఆ వింటాలే అని ముఖమంతా చిన్నబుచ్చుకొని చెప్తుంది లక్ష్మి. నువ్వు ఎట్టా అంటే అట్టా, అట్టాగే వదినా, కాని మరీ రోజంతా కదలకుండా ఉండాలంటే కట్టమేగా. అయినా చెప్పినది నువ్వే కదా, ఇంటాలే అని ముఖమంతా ముడుచుకుని కష్టమైనా వింటానని చెప్తూ రాధిక మాటకి విలువనిస్తుంది. అలా ఫీలవ్వకు లక్ష్మి, మూడో నెల నిండే వరకు తప్పదు. నేనున్నంత వరకు పని గురించి ఆలోచించకు, అది నేను చూసుకుంటాను. ఆ తర్వాత కూడా నువ్వు ఈ ఆలోచనలన్నీ మాని జాగ్రత్తగా నీ గురించి మాత్రమే చూసుకో. నేను వెళ్లే వరకు నీకే ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. ఆ తర్వాత నువ్వే జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ చేతిలోని పాల గ్లాస్ లక్ష్మి చేతిలో పెట్టేసి రాధిక వెళ్ళిపోతుంది. రాధిక వెళ్ళిపోతాను అని అన్న మాట నచ్చని లక్ష్మి వెళ్తున్న రాధికని బాధగా చూస్తుంది. నువ్వు యాడికెళ్లేది లేదు వదినా, నువ్వు ఈడ్నా ఉంటావు, మా అన్న తోడనే ఉంటావు. మా పెద్దమ్మే నిన్నిట్టా పంపినది, అందుకే మా అన్న కావాలనుకున్నది. ఇంకా యాడికి నువ్వు పోయేది? నువ్వు మా అన్న కోసమే ఈడుకొచ్చావు. నువ్వు తిరిగిపోతే ఇంట సంతోషమంతా పోతాది. అన్న ముఖంలో నవ్వు పోతాది, పార్థబాబు ముఖంలో సంతోషం పోతాది. ఇంటిలోని సంతోషమంతా రాధికతో పాటే పోతుందన్న ఆలోచన లక్ష్మి ముఖంలో కోపంగా మారిపోయింది. నువ్వు యాడికి పొయ్యేది లేదు, నువ్వు ఈడ్నే వదినా, నువ్వు అన్నతోడనే అని మనసులోనే పదుల మార్లు తలుచుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్లి దండం పెట్టుకుంటుంది. ఆ సర్వాంతర్యామి రాధిక మొర ఆలకిస్తాడో మరి లక్ష్మీ మొర ఆలకిస్తాడో తెలీదు. కాని దేవుడికి మొరపెట్టుకుంటున్నా కూడా మనసులో మెదళ్ళో అంతా నేను చూసుకుంటాను అని కంచు మోగినట్లు మోగుతున్న గౌరీ మాటలు మాత్రం రాధికని అనుక్షణం వెంటాడుతూనే ఉన్నాయి. దేవుణ్ణి వేడుకున్నా కూడా తప్పే అన్నట్టుగా ఉంది. అంతా నేను చూసుకుంటా అంటే ఆయనేమన్నా దేవుడా? కాదు కదా. మరి ఎందుకు నన్ను ఇంతగా వదలనంటున్నారు? గౌరీగారి మాటలు ఏది ఏమైనా గౌరీగారు నాన్న ప్రాణాలు కాపాడారు. నేను వెళ్ళి చూడలేకపోయానన్న బాధ తప్ప, నాన్నకి దూరంగా ఉన్నాను అన్న కష్టం తప్ప నాన్న విషయంలో మొత్తం ఆయనే చూసుకుంటున్నారు. అందుకేనేమో ఆయన మాటలు నా మీద ఇంతగా ప్రభావం చూపుతున్నాయి.
కానీ ఆయన చేసింది తప్పే. నాన్నని కాపాడిన కృతజ్ఞత ఆయన పట్ల నాకు ఎప్పుడూ ఉంటుంది. ఏం చేసినా నా విషయంలో ఆయన చేసింది ఎప్పటికీ కూడా క్షమించరాని తప్పే. స్థిమితపడని మెదడు, కుదురులేని మనసు ఆలోచనలకు ఆలవాళంగా మారగా వాటిని అదుపు చేయలేని ఆసక్తితో వాటితో సంబంధం లేకుండా తాను చేయవలసిన పనిని చేసుకుంటూ పోతుంది రాధిక. టీపాయ్ టేబుల్ మీద ఉన్న బట్టలు, తన వస్తువులు అన్నీ చూసుకుంటూ గౌరీ కళ్ళు చిన్నవి చేస్తాడు. వస్తే వదలనని ముందుగానే అన్నీ సిద్ధం చేసేసావే మిర్చి. నన్ను దూరం పెట్టే ఆలోచన బహు బాగా సాగుతుందన్నమాట. ఆ ఆలోచన ఎంత సాగినా ఇక్కడికి అన్నీ చేర్చింది నువ్వే కదా మిర్చి. నా కోసం ఇవన్నీ సిద్ధం చేసి పెట్టావు. ఇవన్నీ చేసింది నువ్వేగా, ఇంకా దూరం ఎక్కడుంది? నువ్వే నువ్వే చేశావు. టీపాయ్ మీద ఉన్న తన బట్టలు, ఇన్నర్స్, టవల్స్ అన్నీ చేతులతో తడుముతూ వాటిని ఇష్టంగా చూస్తూ తన కోసం అవన్నీ అక్కడికి చేర్చిన తన మిర్చిని తలుచుకుంటూ మురిసిపోతున్నాడు గౌరీ. కిందికి వచ్చిన గౌరీకి ఇంకా డైనింగ్ టేబుల్ మీద అడ్డంగా పడుకుని నిద్రపోతున్న చిన్న కనిపించేసరికి చిన్నాని అలాగే చూస్తూ నిలబడిపోతాడు గౌరీ. టేబుల్ మీద చక్కగా ముడుచుకున్న కాళ్ల మధ్యలోకి రెండు చేతులను జొప్పించి ఏ కలల లోకంలో విహరిస్తున్నాడో కాని తడవకి ఒక రకంగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ని మారుస్తూ హాయిగా నిద్రపోతున్నాడు చిన్న. మెలి తిరుగుతున్న గౌరీ మీసం కింద వంకరగా విచ్చుకుంటున్న పెదవులతో కనిపిస్తున్న తుంటరి ఆలోచన. భళ్ళుమంటూ నిద్రపోతున్న చిన్న మీద కురిసిన అకాల వర్షం.
ఏ మిర్చి ఎత్తండ్రా, వర్షం పడుతోంది అని పెద్దగా అరుస్తూ లేచి కూర్చున్నాడు చిన్న. నిజంగా వర్షం పడుతుందేమోనన్న హడావిడిలో ఉన్నది ఎక్కడో చూసుకోకుండా కిందకు దిగడానికి ప్రయత్నిస్తాడు. మంచం మీద ఏదైనా అరుగు మీద అయితే తిన్నగా కిందికి దిగొచ్చు. మరి డైనింగ్ టేబుల్ మీద నుంచి ఎలా దిగుతాడు? తన హడావిడిలో తాను దిగుతున్న చిన్నాని టేబుల్కి ఆనుకుని ఉన్న కుర్చీలు అడ్డంగా తగిలి ముద్దెట్టగా తుళ్ళి ముందుకు పడబోతాడు. చిన్నాని చూస్తూ గౌరీ గలగలా నవ్వేస్తున్నాడు.
చిన్నబాబుగారు కింద పడితే గాని బుర్ర తన స్వాధీనంలోకి రాలేదు. పడిన చోటే సర్దుకొని కూర్చొని ఎదురుగా నిలబడి నవ్వుతున్న గౌరీని పళ్ళు పటపటా కొరికేస్తూ చూస్తున్నాడు. ఏంటి నాన్నా, మిర్చి ఎత్తాలా? వర్షం పడుతోందా? పడిన వర్షానికి సగం తడిచిపోయావు కదరా అని చిన్నాని కవ్విస్తూ వెటకారమాడుతున్నాడు గౌరీ. అమ్మో, మిర్చి తడిచిపోతుంది, ఉండుండు అని చిన్నాని వెక్కిరిస్తూ, ఒరే వీరయ్య రారా, మిర్చి తడిచిపోతుంది, వర్షం పడుతుందిరా, త్వరగా రావాలి, మిర్చి ఎత్తాలి అని పెద్దగా అరుస్తూ గౌరీ హడావిడి చేస్తున్నాడు. మరోపక్క చిన్న హడావిడికి గౌరీ అరుపులకి మిగిలిన అందరితో పాటు రాధిక కూడా అక్కడికొచ్చేస్తుంది. చిన్న వాలకం చూసి అమ్మడు గబగబా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చుట్టూ చేరిన మిగతా వాళ్లు చిన్నాని చూసి పైకి వినపడకుండా కనపడకుండా నవ్వుతున్నారు.
చిన్నాకి తడిసిన బట్టల చల్లదనం కన్నా గౌరీ ఆడుతున్న ఆటలకి లోలోపల ఉక్రోషంతో ఉడికిపోతున్నాడు. బావా అంటే అన్నాను అంటావు, నిజం చెప్పు, ఇదంతా దేనికి? ఇప్పుడు నువ్వు నా ప్లేస్ తీసుకుని ఇలా నన్ను ఏడిపించటం ఏమైనా బాగుందా బావా అని ఏడుపు మొహం పెట్టుకుని అడుగుతూ కోపంగా చూస్తున్నాడు గౌరీని. ఉదయాన్నే నీ అందమైన సుప్రభాతం విన్నాను కదరా, అందుకే బాగా నచ్చేశావు, ఇచ్చేశాను అని నవ్వుతూ నాటకీయంగా మాట్లాడుతున్నాడు గౌరీ. నాకు అర్థమైందిలే బావా, ఏదో నిద్రమత్తులో చేశాడు చిన్న పిల్లోడు అన్న కనికరం కూడా లేకుండా ఇంతలా కక్ష తీర్చుకుంటావా? మరీ నీకింత ఉండకూడదు బావా అని గౌరీ మీద దీర్ఘాలు తీస్తూ ఆవేశపడిపోతున్నాడు. గౌరీ మీదికి ఉక్రోషంతో ఎగురుతున్న చిన్నాకి చుట్టూ చేరిన అందర్నీ చూసేసరికి ఆ ఉక్రోషం కాస్త కోపంగా మారిపోయింది. నిన్నంతా చూసి ఎంజాయ్ చేశారు కదరా, మళ్ళీ ఏముంది ఎగేసుకుంటూ లోపలికొచ్చారు? పొండిరా బయటికి, ఇది మా అక్క బావ ఇల్లు, ఏం పనిరా మీకిక్కడ, మీరంతా పొండి బయటికి అని అందరి మీదికి విరుచుకు పడిపోతున్నాడు. చిన్న అరుపులకి అందరూ అప్పటిదాకా లోపల అణిచిపెట్టుకున్న నవ్వుని బయటికి నవ్వేస్తూ నెమ్మదిగా వెళ్లిపోతున్నారు. బాలరెడ్డి, వీరయ్య మాత్రం దగ్గరకొచ్చి చెరొక వైపు నుంచి చిన్నాకి దిష్టి తీసినట్టు మిటకలు విరిచి నవ్వుకుంటూ వెళ్లిపోతారు. ఆ అని చిందులు తొక్కుతూ ఇదంతా నీ వల్లే బావా అని గౌరీతో గొడవ పడుతూ గారాలు పోతున్నాడు. ఆ ఇంట్లో పనమ్మాయి ప్రసన్న అక్కడ పడిన నీళ్లు తుడుస్తుండగా రాధిక మరో పక్క నుంచి చిన్నా కోసం టవల్ తీసుకొస్తుంది. చిన్న పిల్లల్లా గౌరీతో గొడవ పడుతున్న చిన్న రాధికను చూస్తూ ఆగిపోతాడు. చిన్నా, ముందు తుడుచుకో, అలాగే వెళ్లి స్నానం చేసిరా, టిఫిన్ చేద్దువుగాని అని చెప్తూ రాధిక చిన్న చేతికి టవల్ ఇస్తుంది. గౌరీ వైపు గుడ్లురిమి చూస్తూ క్షణంలోనే చూపు మార్చి రాధిక వైపు ప్రేమగా చూస్తాడు చిన్న. అక్క, నువ్వు దేవతవి, నీలాంటి అక్కలు ప్రతి ఇంటికి ఒకళ్ళుండాలి అని రాధికని మబ్బుల్లోకి ఎత్తేస్తూ, లేకపోతే నాలాంటి చిన్నపిల్లల పరిస్థితి ఏమైపోతుందో ఇలాంటి తాటి చెట్టుల చేతుల్లో అని తన గురించి వాపోతూ గౌరీని దెప్పిపొడుస్తూ చిన్న అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ముందుగా లక్ష్మికి టిఫిన్ పంపించి గౌరీకి వేడివేడిగా పెసరట్లు తీసుకొచ్చి ముందు పెడుతుంది రాధిక. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో వేడివేడిగా ఉల్లి పెసర ఊరిస్తుంటే నోట్లో పెట్టుకుని రాధికను చూస్తాడు. అప్పటికే అమ్మడు మరొక పెసరట్టు తేవడానికి వంటగదికి వెనుదిరుగుతుంది. వెళ్తున్న అమ్మడిని వెనక నుంచి చూసుకుంటూ ఊరిస్తున్న పెసరట్టుని ఇష్టంగా తింటున్నాడు గౌరీ. గౌరీ రెండో పెసరట్టు పూర్తయి మూడోది మధ్యలోనే ఉండేసరికి చిన్న కూడా వచ్చేశాడు. అక్కా నాక్కూడా అని హడావిడి చేస్తూ నీళ్లూరుతున్న నోటితో లొట్టలేసుకుంటూ కూచుంటాడు. గౌరీ కినుకుగా చిన్నానొక చూపు చూసి తన పెసరట్టు చూపించి ఊరిస్తూ మరీ తింటున్నాడు.
అక్క వచ్చాక నీకన్నీ పెరిగిపోయాయి బావా అని గౌరీ ఊరింపుకి ఉడుక్కుంటూ కూచుంటాడు చిన్న. ఆ ఉడుకులో ఊగిపోతుండగానే వేడివేడి పెసరట్లు ఒకేసారి రెండు చిన్న ముందుకొచ్చేస్తాయి. గౌరీకి ఒక్కొక్కటి ఇచ్చి చిన్నాకి ఒకేసారి రెండిచ్చేసరికి చిన్న కళ్లల్లో చేరిన చిలిపి నవ్వుకి గౌరీ చిన్న కళ్ళు చేసి రాధిక వైపు చూస్తున్నాడు. బావా బామ్మర్దుల మధ్య జరుగుతున్న కవ్వింపుల యుద్ధం ఏమాత్రం తెలియని మన అమ్మడు చక్కగా చిన్నాకి చట్నీ వేసి తిన్నగా వెనుదిరుగుతుంది. బావా చూసావా బాగా వేడివేడి పెసరట్లు, ఒక్కొక్కటి కాదు బావా, ఒక్కసారి రెండు అని గౌరీని ఉడికిస్తూ తన ప్లేట్లో ఉన్న వేడి ఉల్లి పెసరట్టు కమ్మగా నోట్లో పెట్టుకుంటాడు. అప్పటి వరకు అమ్మడు అందించిన పెసరట్టులోని వేడికన్నా చిన్న కవ్విస్తున్న ఉడుకు వేడి ఎక్కువ అయ్యేసరికి పక్కన నిండుగా ఉన్న నీళ్ల గ్లాసు చేతిలోకి తీసుకుంటాడు గౌరీ. ఆ నీళ్లు తన మీద పోయడానికే అని అర్థమైంది చిన్నాకి. వెంటనే టిఫిన్ ప్లేట్ తీసుకుని ఎదురుగా పెట్టుకుంటాడు. ఆ వద్దు బావా, అక్క చేసిన పెసరట్టు బావా పాడైపోతుంది బావా, అక్క ప్రేమగా పెట్టింది బావా అని అక్క మంత్రం జపిస్తూ పెసరట్టు తంత్రాన్ని అస్త్రంగా వాడుకుంటున్నాడు చిన్న. ప్లేట్లోని పెసరట్టు వైపు అది అడ్డంగా పెట్టుకున్న చిన్న వైపు చూసిన గౌరీ తన చేతిలోని నీళ్లు తాగి గ్లాస్ టేబుల్ మీద పెట్టేస్తాడు. బతికిపోయావురా బామ్మర్ది, లేదంటే మళ్లీ స్నానం చేసేవాడివి అని చిన్నాని రుసరుసా చూస్తూ తన ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు గౌరీ. వదలనులే చెలి, వస్తున్నా నీదరి, మనసున నిలిచిన మయూరీ మంజరి. రాధిక కోసం వెతుకుతున్న గౌరీని చూస్తూ వెనుక కూని రాగాలు తీస్తూ చిలిపిగా నవ్వుతున్నాడు చిన్న. రాగాలు తీస్తున్న చిన్నాని వెనక్కి తిరిగి ఊరగా చూస్తూ ఆ మాటల్లోని అర్థానికి అంతకన్నా అందంగా నవ్వుతూ మీసాలు తిప్పుకుంటూ ముందుకు వెళ్తున్నాడు గౌరీ. ఎంత బాగున్నావు బావా, అబ్బా ఆ పొగరు బలుపు, ఆహా అంతా అక్క వల్లే. నువ్విలాగే ఉండాలి, అక్క నీతోనే ఉండాలి, ఇలాగే నా కోరిక తీరాలి. గౌరీలో ఎన్నో సంవత్సరాల తర్వాత కనిపిస్తున్న స్వచ్ఛమైన సంతోషం, చిలిపిదనం చూసుకుంటూ పొంగిపోతున్నాడు చిన్న. ప్లేట్ పట్టుకుని వంటగదిలోకి వచ్చిన గౌరీని చూస్తూ అట్టు తీసుకొద్దామని కదులుతున్న అమ్మడి అడుగులు అక్కడే ఆగిపోయాయి. నాకోసమేగా మిర్చి అని అడుగుతూ అమ్మడి చేతిలోని ప్లేట్ అందుకుంటాడు. అవునని నిలువుగా తలూపుతుండగానే తిరిగి ఖాళీ ప్లేట్ అమ్మడి చేతికి అందించి పొయ్యి పక్కన అరుగు మీద ఎక్కి కూర్చుంటాడు. ఈయనిప్పుడిక్కడే కూర్చుంటారా అని అక్కడే కూర్చున్న గౌరీని అలజడి రేపుతున్న అనుమానంతో చూస్తూ తిరిగి అట్లకర్ర అందుకుంటుంది.
ఒంటరిగా ఒక్కదానివే వండి కష్టపడుతున్నావుగా మిర్చి, తోడుగా ఉండి తినిపెడదామని వచ్చా. నువ్వు వేస్తూ ఉండు, నేను తింటూ ఉంటా. కాకపోతే వండే నీ పని అయ్యేలోపు తినే మన పని పూర్తి చేద్దాం అని అంటూనే తుంచిన అట్టుముక్క ముంచిన చట్నీతో కలిపి త్రుటిలో రాధిక నోట్లో కుక్కేస్తాడు. నోట్లో కుక్కిన అట్టుముక్కను కక్కలేక రేగిన అనుమానం నిజమవుతుండగా నోట్లోని అట్టుముక్కను తిప్పుకుంటూ పెన మీద అట్టుని తిరిగేస్తుంది. వండుతున్న వంటవేడికి గౌరీ రాకతో రేగిన ఒంటివేడి కూడా తోడవడంతో అలజడి నిండిన మదికి ఆనవాళ్లుగా పుట్టుకొస్తున్న స్వేచ్ఛా బిందువులు నుదురు మీద తలుకులీనుతుంటే అరికాళ్లను చల్లబరుస్తున్నాయి. మిర్చి బేబీ, మరీ అంత కష్టంగా ఉంటే వచ్చిటు కూచో, నేను చేస్తాను, నువ్వు తినిపిద్దువుగాని. అప్పుడు సమయం కలిసొస్తది, నా సరదా కూడా తీరుతాది అని చెప్తూ కొబ్బరి చట్నీతో అట్టుముక్క నోటికి అందించి కొంటెగా చూస్తున్నాడు. వద్దండి, నేనే చేస్తాను. తినిపించడం కన్నా తినడమే మేలన్న భావన రాధికది. ఇష్టంగా ఎదురుగా ఉన్న ప్రియసఖిని చూసుకుంటూ అమ్మడి కష్టానికి తన కవ్వింపులను కలిపేస్తూ ముక్క ముక్కకి ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ అమ్మడికి తినిపిస్తూ తాను తింటున్నాడు. బావా సాగదీస్తున్న పిలుపుతో చెడగొట్టడానికి నేనున్నాను అన్నట్టు వచ్చాడు చిన్న. చురుక్కుమంటూ చూసిన గౌరీ చూపులకు శక్తి ఉంటే మాత్రం చటుక్కున దిగిపోయేవి చిన్నాకి. గౌరీ తీరుకి లోలోపల నవ్వుకుంటూ పైకి అమాయకంగా ముఖం పెట్టాడు చిన్న. ఒంటిగా అట్లు తింటే బాగుండదు బావా, ఘాటుగా చట్నీ తోడుగా కావాలని పట్టుకొచ్చాను అని గౌరీ పక్కన చట్నీ గిన్నెలు రెండు పెట్టేసి వస్తున్న నవ్వుని బిగించిన పెదాలతో రాధిక పక్కకి వెళ్ళిపోతాడు. అక్కా ఉన్నన్ని పెట్టే, పట్టుకెళ్ళి తింటాను, కొబ్బరి చట్నీ కన్నా అల్లం చట్నీ భలే ఉందక్కా అని చట్నీల గురించి చర్చలు మొదలుపెట్టి అక్కడే నుంచున్నాడు. రాధిక అటు వేస్తోంది, చిన్న ప్లేట్లో వేయించుకుంటున్నాడు. గౌరీ వాళ్ళిద్దరినీ గమనిస్తూ రాధికకి తినిపిస్తూ తాను తింటున్నాడు. చిన్న తనకు కావలసినవి పెట్టించుకుని గౌరీ పక్కకు వచ్చి చట్నీలు వేసుకుంటూ గౌరీని చూస్తున్నాడు. చిన్న చూపులకి గౌరీ కళ్ళు చిన్నవిగా చేసి పళ్ళు బిగిస్తాడు. చూస్తున్నా చూస్తున్నా చూస్తూనే ఉన్నా, ఇప్పుడే ఇక్కడే వింతగా కనువిందుగా ఇన్నాళ్ళు నాకే తెలియని నిన్నే నేను తనలో చూస్తూ ఉన్నా. తన భావప్రేమికి బంధంగా మారిన రాధికని తన కళ్లతోనే చూపిస్తూ అందంగా రాగాలు తీసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చిన్న. ఇవేమీ తెలియని మన అమ్మడు వెళ్తున్న చిన్నాని మురిపెంగా చూసుకుంటున్న గౌరీ ప్లేట్లో వేడివేడిగా ఇంకొక పెసరట్టు పెడుతుంది.
ఏవండి చాలా, ఇంకొక పెసరట్టు వేయమంటారా అని మొహమాటంగా ప్రశ్నిస్తుంది రాధిక. మొదటిసారిగా అమ్మడి నోటి వెంట ఏవండి అన్న పిలుపు పూర్తిగా విన్న గౌరీ పెదవులు చక్కగా విచ్చుకుంటాయి. చాలు అని చెప్తూ తానే స్టవ్ ఆఫ్ చేస్తాడు. రా ఇటు అని రాధిక చేయి పట్టుకుని దగ్గరికి లాగి కాళ్ల మధ్యన చుట్టేస్తాడు. ఎప్పట్లా బిగుసుకుపోయి నిలబడిన రాధిక చేతిలోని అట్లకర్ర పక్కన పడేసి అమ్మడి నోట్లో అట్టు పెడతాడు. మిర్చి, అమ్మ రోజూ పూజ చేసేది అని చెప్తూ తదేకంగా రాధికనే చూస్తున్నాడు. ఏ భావం లేకుండా చూస్తున్న రాధిక చూపులు అతన్ని ప్రశ్నిస్తుంటే, ఆ ప్రశ్నలకు సమాధానం గుండెల్లో బాధగా మెదులుతుంటే ఆ బాధని పెదవుల మధ్య చిరునవ్వుగా మారుస్తూ ప్రేమగా రాధికని అలాగే చూస్తున్నాడు. నీకులాగే మిర్చి ప్రతిరోజు పూజ చేసేది, ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టేది, కొట్టిన కొబ్బరికాయ వృధా కానివ్వకుండా ప్రతిరోజు ఏదో ఒకటి చేసేది. ఇంట్లో కొబ్బరితో చేసే వంటలు అమ్మతోనే అంతమైపోయాయి. ఆ తర్వాత చేసినా పెద్దగా ఎవరు తినేవాళ్లం కాదు. ఇదిగో ఈ అట్టులో కూడా పచ్చి కొబ్బరి తురుము చక్కగా వేసేది. నాకన్నా వాడికి మహా ఇష్టం, తిండి ప్రియుడు. అప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడే అంత ఇష్టంగా నీ చేతి వంట తింటున్నాడు. వాడన్నట్టు అల్లం చట్నీ ఘాటు కొంచెం తగ్గింది, కానీ చాలా రుచిగా ఉంది. నువ్వన్నట్టు ఆ రుచి వండే చేతిలో కాదు, పెట్టే మనసులో ఉంటది. మిర్చి, నా మనసుకు కూడా ఒక రుచి ఉంది. ఆ రుచి నువ్వు నాకు పెట్టాలంటేనే తడబడుతున్నాయి నీ చేతులు. ఇంకా అందుకోవాలంటే తడబాటు తగ్గించి నా గురించి ఆలోచించు. పెట్టే చేతులను చూడమాక, అది అందించే మనసును చూడు, ఆ రుచిని ఆస్వాదించు. తన మనసులోని మాటను జతకలిపి ఆఖరి అట్టు ముక్కను రాధిక నోట్లో పెడతాడు గౌరీ. అందించేది అమృతమైనా సరే నమ్మకం లేని మనసుకి అది హాలాహలంగానే కనిపిస్తుంది. రాధిక పరిస్థితి కూడా ఇప్పుడు అంతే. అతని మాటల్లో చేతల్లో చూపిస్తున్న అనురాగం అతను చేసిన పని వల్ల కనుమరుగవుతోంది. చూడలేని గుడ్డిదైతే కాదు రాధిక. తన చుట్టూ అల్లుకున్న పరిస్థితుల పరదా అతని మనసులోని అనురాగాన్ని కప్పేస్తూ ఆ మాటల్లోని అర్థాలని మార్చేస్తున్నాయి. అతని మాటలకి అర్థాన్ని వెతుకుతూ ఆలోచనల వరవడిలో మునిగి అతను పెట్టిన అట్టు ఆఖరి ముక్కను అట్టే నోట్లో వదిలేసింది. ఏంటి మిర్చి, గొంతు దిగడం లేదా అని అడుగుతూ సున్నితంగా రాధిక భుజం తట్టి కదిలిస్తాడు గౌరీ. అర్థాన్ని వెతుకుతూ ఆదమర్చి నిలబడిన రాధిక తేరుకొని నోటిలో ఉన్నది నెమ్మదిగా నమలుతూ చూపులు భూమాతకి అంకితమిస్తుంది.
గౌరీ రాధిక ప్రవర్తనకి చిన్నగా నవ్వుకుంటూ ఆమెను వదిలి చేతులు కడుక్కుంటున్నాడు. గొంతులో అడ్డుపడిన దాన్ని తప్పదని మింగేస్తున్నావు, ఇంకా రుచిని ఎప్పుడు ఆస్వాదిస్తావు? నాకు కావాల్సింది ఎప్పుడిస్తావు అని ప్రశ్నిస్తూనే దగ్గరకొచ్చి రాధిక చున్నీ అందుకుని చేతులు పెదవులను తుడుచుకుంటాడు. తన అయిష్టతను వ్యక్తపరచలేక స్పందన లేని శిలలా గౌరీ మాటలు వింటూ నిలబడిపోయింది రాధిక. సరే, నేను చెప్పింది ఆలోచించు, నన్నుగా మాత్రమే చూడు, అప్పుడు నీ ఆలోచన సరిగ్గా ఉంటాది. ఇక నేను పొయ్యి వస్తా, దాదా అంటూ రాధిక చేయి పట్టుకుంటాడు. రాధిక ఉన్న టెన్షన్లో ఇంక దేనికో అనుకొని వెంటనే చెయ్యి వెనక్కి లాగేసుకుంటుంది. ఏమైంది మిర్చి, నువ్వు ఎదురుగా వస్తేనే కదా పోయేది, దా వెళ్దాం అని రాధికని తనతో రమ్మని పిలుస్తున్నాడు. అది మీకోసం రాగి జావా. తను ఉన్న కంగారుకి మాటలు కూర్చలేక అక్షరాలు వెతుక్కుంటోంది రాధిక. అమ్మడి పరిస్థితికి తన మనసు పెడుతున్న గోలకి ఒక్క క్షణం ఆగని గౌరీ రాధికని ముందు నుంచి దగ్గరికి తీసుకుని తన కౌగిలిలో పొదువుకుంటాడు. ఇష్టమైన కౌగిలిలో ఒద్దికగా ఒదగడం ఎవరికైనా నచ్చుతుంది. కానీ ఇక్కడ రాధిక పరిస్థితి వేరు. ఇబ్బంది పడుతూ ఆ కౌగిలిలో ఒదగలేని తన అవస్థకి, ఆ ఇబ్బంది బయట పెట్టలేని తన అసహాయతకి నిమ్మకుండిపోతుంది. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.